విషయం ఏంటంటే, నేను పంతొమ్మిది వందల తొంభై మూడులో దేవుని నమ్ముకున్నాను. నమ్ముకున్నప్పుడు కొన్ని సంవత్సరాలు క్రైస్తవులలో యథార్థతను గమనించినప్పుడు నాకు ఏమాత్రమో అంతగా అనిపించలే. చాలా కనబడ్డ విషయాలు ఏంటంటే పెదవులతో ప్రేమించటం మాత్రమే కనబడ్డది, కానీ క్రియలలో ప్రేమ అనేది, క్రియల ద్వారా ప్రేమించటం అనేది నేను చాలా తక్కువగా గ్రహించగలిగాను, లేక పరిశీలించి తెలుసుకోగలిగాను. కనుక క్రియలు లేవు ఈ దినాలలో. మన క్రైస్తవత్వములో, క్రైస్తవ సమాజంలో కొందరు నాయకులు ఉన్నారు. వారు క్రియల ద్వారా పనిచేసేవారు. క్రియల ద్వారా పనిచేయటం అంటే మామూలు విషయం కాదు. తన కుటుంబం పట్ల శ్రద్ధ చూపనంతగా క్రైస్తవత్వం పట్ల, క్రైస్తవ సమాజం పట్ల, దేవుని బిడ్డల పట్ల శ్రద్ధ చూపే వారిని కొంతమందిని మాత్రమే చూడగలిగాను, అందరినీ కాదు, కొంతమందిని నేను చూడగలిగాను. ఆ కొంతమందిలో నాకు నచ్చినటువంటి వారెవరంటే పివి యోహాన్ గారు. పివి యోహాన్ గారికి సంఘము లేదు. ఆయన పెద్ద సంఘము కట్టుకొని, పివి యోహాన్ గారు పెద్ద సంఘము కట్టుకొని సంఘము ద్వారా పోషించబడే వ్యక్తి కాదు. పివి యోహాన్ గారు సంఘము ద్వారా సమకూర్చుకునే వ్యక్తి కాదు. లేక పివి యోహాన్ గారు సంఘము ద్వారా సమకూర్చుకొని ప్లాట్లు కొనుక్కొని లేక కారు కొనుక్కొని చాలా ఎంజాయ్లో తిరిగే వ్యక్తి కాడు. పివి యోహాన్ గారి మనసు ఏమిటంటే, క్రైస్తవ సమాజంలో లేకుంటే సేవకుల పట్ల ఎక్కడ ఏమి జరుగుతుంది, ఎక్కడ సాతాను దాడి చేస్తున్నాడు సేవకుల మీద లేక సంఘాల మీద ఎక్కడ దాడి జరుగుతుంది అన్న విషయాలు పసిగట్టి అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళి ముందు వరుసలో ఉండి మాట్లాడుటకు, ముందు వరుసలో ఉండి వాదించడానికి పివి యోహాను గారు చాలా ముందంజలో ఉన్నాడు.
మొన్నటి జరిగిన విషయాన్ని గమనిస్తే ప్రవీణ్ పగడాల గారు హత్య చేయబడి చనిపోయిన విషయాన్ని గమనిస్తే ఆయన ముందున్నాడు, ముందు కనబడ్డాడు. మరి చాలా పెద్దవారు ఉన్నారు, చాలా పెద్ద సేవలు చేసేవారు ఉన్నారు, చాలా పెద్ద సంఘాలు కట్టుకున్న వారు ఉన్నారు, చాలా పెద్ద ప్రసంగాలు చేసేవారు ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా అక్కడ కనబడలేదండి. అది చాలా విచిత్రమైన విషయం. మరి దేవుని మెప్పును ఎలా పొందుతారో నాకు అర్థము కాలే. ఇలాంటి వారిని బట్టి దేవుడు ఎలా శబాస్ అంటాడో నాకు అర్థం కాలే. పివి యోహాను గారు క్రైస్తవ సమాజం పట్ల పని చేయటానికి ఒక కండువ వేసుకున్నాడండి. కండువ. అంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ముందుకొచ్చాడు. కానీ కొందరు అలాంటి వారిని నమ్మలేరు. ఇది చాలా విచిత్రమైన విషయం. చాలా మంది ఆ విధంగా నమ్మలేరు. ఎందుకంటే వీరి జ్ఞానమును బట్టో, వీరి తెలివిని బట్టో, వీరి సంపాదనను బట్టో చాలా విర్రవీగుటమే కనబడుతుంది. కానీ ఒక మరి యెరూషలేము నుండి యెరికోకి వెళ్ళిన వ్యక్తి దొంగల చేతిలో చిక్కి కుడ ప్రాణములతో తొవ్వ ప్రక్క విడిచిపెట్టబడి పోతే ఆ మంచి సమరయుడు మాత్రమే సేరదీశాడు. ఆ మనిషి ఇప్పుడు ఎవరికి లేదండి, కనబడతలేదు కూడా, కనబడతలేదు అసలు. అంతో స్వార్థం. ఇంకా బయట వ్యక్తి ఎవరు కనబడకూడదు, వారు వారి కుటుంబం. ఈ బయట వాళ్ళంతా ఎట్లా ఉండాలంటే ఒక పనికి రాని వాళ్ళుగా, వాళ్లకు సహకరించే వారుగా అట్లా మాత్రమే కనబడాలి. కానీ ఏమాత్రము సేవలో వారు పైకి రాకూడదు, బోధించటంలో పైకి రాకూడదు, ఆ కొన్ని దైవికమైన విషయాలలో పాటుపడటానికి వారు ముందుకు రాకూడదు. చాలా విచారకరమైనటువంటి విషయాలు ఈ దినాలలో జరుగుతున్నాయి. కనుక క్రైస్తవత్వములో అంత శక్తివంతమైనటువంటి విషయాలు జరగలేకపోతున్నాయి. నాటి కాలములో దయ్యాలు ఎల్లగొట్టబడ్డట్లుగా దయ్యాలు ఎల్లగొట్టబడతలేవు. ఇంకా తిరగబడకుంటే చాలు, శివకుమారుల మీద తిరగబడ్డట్లుగా ఆ శక్తి లేదు. కనుక గ్రహించాలే, దేవుని బిడ్డలారా, సమాజము గ్రహించాలి. ఎవరైతే రోషము గల వారుగా ఉన్నారో వారిని ఎన్నుకోవాలి. కనుక ఎవరు రోషము గల వారుగా ఉన్నారో దేవునికి మాత్రమే తెలుసు. యెషయా కుమారులు ఉన్నతమైన వారుగా ఉన్నారు, కానీ ఎవరు దేవుని ఏర్పాట్లో లేరు. కానీ గొర్రెలు కాసే దావీదు మాత్రమే దేవుని ఏర్పాట్లో ఉన్నాడు. అతడు మాత్రమే ముందుకొచ్చాడు, అతడు మాత్రమే గొలియాతును జయించాడు. చూడండి, ఇలాంటి వారు త్యాగం చేసేవారు చాలా మంది ఉన్నారు. పివి యోహాన్ లాగా మాట్లాడేవారు ఉన్నారు, జ్ఞానము కలిగిన వారు ఉన్నారు, తెలివిమంతులు ఉన్నారు. క్రైస్తవత్వాన్ని ఒక స్థితిలోకి తీసుకొచ్చటానికి ముందుకు వచ్చిన వారు ఉన్నారు, కండువ కప్పుకున్న వారు ఉన్నారు, సమర్పించుకున్న వారు ఉన్నారు. అందులో ఒకరు పివి యోహాన్ గారు. క్రైస్తవ సమాజమా, మీరు గ్రహించాలి. ఇప్పుడు క్రైస్తవ సమాజానికి నాయకులు అవసరం, మాట్లాడేవారు అవసరం, బాధించేవారు అవసరం, అధికారుల దగ్గరికి వెళ్ళేవారు అవసరం కదా. కొన్ని విషయాలు మంచి కనిపెట్టి సమాజానికి తెలియజేసేవారు అవసరం. కనుక దేవుని బిడ్డలారా, ఈ ఉన్నతమైన వారి మీద నేను వీడియోలు చేస్తున్నాను. కొంతవరకు కొంతమంది మాత్రమే తెలంగాణలో ఉన్నారు. వారిని మనం ఎన్నుకోవాలి, వారిని ప్రోత్సహించాలి, వారి మాటకు లోబడాలి, వారి ఇచ్చిన సలహాతో మనం ఫాలో కావాలి. ఆ ఇప్పుడు అట్లా లేదండి. చాలా దొంగలు బయలుదేరారు, చాలా మోసగాళ్ళు బయలుదేరారు. ఆ యేసుక్రీస్తు పేరు పెట్టుకొని మాత్రమే సంపాదించుకునేవారు. సంపాదన అంటే మామూలు కాదండి. సంపాదన అంటే డబ్బే అనుకోకండి. మాటకర్తనాన్ని బట్టి కుర్చీ సంపాదించుకుంటున్నారు. ఆ ఆ సంఘాలలో ఆ ఆధిక్యతలు సంపాదించుకుంటున్నారు. ఏంటండి అసలు కొన్ని వాక్యానుసారము కానీ మనం చేయకూడదు చేయకూడదు. రన్ ఫర్ జీసస్ అది వాక్యానుసారమా? ఎంత ఘోరం అండి. అమ్మాయిలు అబ్బాయిలు అందరు కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. ఈ కల్చర్ ఎక్కడి నుండి వస్తుంది? సంఘములోకి కల్చర్ వస్తుంది. దీన్ని బట్టి ఆ క్రైస్తవత్వము అవమానపరచబడుతుంది, గలీజు స్థితిలోకి దిగి దిగిపోతుంది ఒకనాటికి. దీన్ని కంట్రోల్ చేయలేరు. రన్ ఫర్ జీసస్ చేస్తే చేయండి, కానీ అంతటా ఉండాలి. ఎక్కడన్నా సేవకుడు హింసించబడితే అక్కడ ఉండాలి రన్ ఫర్ జీసస్. ఎక్కడన్నా సంఘం మీద హింస జరిగితే అక్కడ ఉండాలి రన్ ఫర్ జీసస్.
కానీ ఆనాటికే ఉరికి ఆనాటికే ముగిస్తే కాదండి, అది వాక్యానుసారం కాదు, అది దేవుడు మెచ్చే కార్యం కాదు. ఈ డ్యాన్సులు వేయటం దేవుడు మెచ్చే కార్యం కాదు, ఇది దూడ బ్యాచ్. కనుక గమనించండి, గమనించాలి, వివేచించాలి, తెలుసుకోవాలి. వారి స్వార్థము కొరకు, వారి పేరు కొరకు చేసేటి ఎన్నో ఉన్నాయి. కానీ పివి యోహాను గారు ఆలోచించే విధానం, పివి యోహాను గారు పోరాడే విషయాలు, పివి యోహాను గారు తలపెట్టే విషయాలు, పివి యోహాను గారు కండువ కప్పుకున్న విషయం, పివి యోహాను గారు కొన్నిటి కొన్ని విషయాలలో పాటుపడే విషయాలు. అందరూ బీసీసీ కావాలని ఎందుకు అంటున్నాడు? బీసీసీ ఉన్నవాడే క్రైస్తవుడు అని ఎందుకు పోరాడుతున్నాడు? ఇప్పుడు బీసీసీ లేనివాడు ఏదన్నా గవర్నమెంట్ రాయితీలు వస్తే అతని మీద కేసేయాలి, ఇచ్చిన వాని మీద కేసేయాలి, తీసుకున్న వాని మీద కేసేయాలి. ఈ విషయాలు గ్రహించాలి. ఇవి గ్రహి గ్రహించే విషయాలు. ఎవి వాక్యానుసారమే, ఎవి వాక్యానుసారము కాదు. వాక్యానుసారమైన వాటిని చేపట్టడానికి, వాక్యానుసారమైన చేయటానికి మనం ఎన్నుకోబడ్డాం. కనుక దేవుని బిడ్డలారా, ఇంకా చాలా రానున్న దినాలలో చాలా ముదురు మాటలు వినబోతున్నారు. ఎందుకంటే మా చేతిలో బంగారు కత్తెర ఉంది. అడ్డగోలుగా పెరిగిన ప్రతిదాన్ని కత్తిరించటానికి సిద్ధముగా ఉన్నాము. ఎవరేమనుకున్నా సరే, ఎవరికి నొప్పి కలిగినా సరే. కనుక గ్రహించండి, పివి యోహాను గారిని మనము ప్రోత్సహిద్దాం. పి పివి యోహాను గారిని మనం ఎన్నుకుందాం. పివి యోహాను గారిని మనం ముందుకు నడిపిద్దాం. అట్లా చాలా మంది ఉన్నారు తెలంగాణలో. చూడండి, అజయ్ బాబు బాబు అజయ్ బాబు గారు ఎంత రోషం కలిగిన వ్యక్తి అండి. తన ఇంటి కొరక, తన సంతానం కొరక, తన సంపాదన కొరక, ఈ నిమిషాలు దేని కొరకు? కేవలము క్రైస్తవత్వము కొరకు, కేవలము ఆ బాధపడే సేవకుల కొరకు, కేవలము ఎక్కడ దాడి జరుగుతుందో దాడిని అనుభవిస్తున్న సంఘాల కొరకు. కనుక మరి అజయ్ బాబు గారి కుటుంబం కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ఆయన పోరాట విషయంలో ప్రార్థన చేయాలి. పివి యోహాను గారు ఆయన సమర్పణ విషయంలో, ఆయన కొన్ని విషయాలలో తెగించి ముందుకు సాగుతున్న విషయాలలో కూడా క్రైస్తవ సమాజం అంతా కూడా ప్రార్థన చేయాలని కోరుకుంటూ వాక్యానుసారమైన, వాక్యానుసారము కాని వాటిని ఖండిస్తూ, వాక్యానుసారమైన వాటిని ప్రోత్సహిస్తూ నా మాటలను ముగిస్తున్నాను. అందరికి వందనాలు.